తొలితరం తెలుగు సినీ కథానాయకుడు, చిత్తూరు జిల్లా వాసి, Tirupati లో నివాసమున్న చిత్తూరు నాగయ్య విగ్రహాన్ని Tirupati లో ఏర్పాటు చేయాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కోరారు. తొలితరం తెలుగు సినీ కథానాయకుడు, ధర్మ నిరతుడు, మంచి మనిషిగా పేరొందిన నటుడు చిత్తూరు నాగయ్య. ఆయన 120వ జయంతి వేడుకలను Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, తొలితరం తెలుగు సినీ హీరోగా, కథానాయకుడిగా అనేక పాత్రలు పోషించి తన ఊరి పేరును ఇంటి పేరుగా మార్చుకుని చిత్తూరు నాగయ్యగా జిల్లాకు ఎనలేని కీర్తిని తీసుకువచ్చారని గుర్తు చేశారు. అనేక సంవత్సరాలు ఆయన Tirupati లో నివాసం ఉన్నారని, ఇప్పటికీ వారి బంధువులు Tirupati లో నివాసం ఉన్నారని పేర్కొన్నారు. తెలుగు సినీ రంగానికి ఆయన అందించిన సేవలను గుర్తిస్తూ ఆయన విగ్రహాన్ని Tirupati లో ఏర్పాటు చేయాలని కోరారు. ఇప్పటికే శిల్పి వీరాచారి చిత్తూరు నాగయ్య విగ్రహాన్ని 20 ఏళ్ల ముందే చెక్కి ఉన్నారని, ఆ విగ్రహం ప్రతిష్టకు నోచుకోలేదని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు చొరవ తీసుకుని Tirupati నగరంలో విగ్రహ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలం కళాకారులు కెఎన్ రాజా, చంద్రబాబు నాయుడు, సుబ్రహ్మణ్యం రెడ్డి, కొండే చెంగారెడ్డి, విద్వాన్ పద్మనాభం, వీరాచారి, జయసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెన్నైలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే అంత మహానటులు మన చిత్తూరు నాగయ్య గారు. ఆయన నటించేటప్పుడు తన యావదాస్తిని పేదల సంక్షేమానికి, సినీ రంగానికి, సినీ కార్మికుల జీవితాల్లో వెలుగు నింపేదానికి ఆయన మొత్తం ధనాన్నంతా వెచ్చించిన మహానుభావుడు చిత్తూరు నాగయ్య గారు. ఆయన విగ్రహాన్ని, 5 అడుగుల విగ్రహాన్ని మన Tirupati వాసి శిల్పి కళాకారుడు శిల్పి వీరాచారి గారు Tirupati లో ఆయన విగ్రహాన్ని.